హాయ్ నమస్తే, నేను Pani. ఇగో ఈరోజుగో ఒక్క మొక్కకు 120 రూపాయలు, 150 రూపాయలు.
పేర్లు చెప్పు, 4 నెలలు అవుతుంది రాబట్టి.
సరే, ఇప్పుడు ఇవి ఏమున్నా కానీ నేను మొత్తం 10 ఉన్నాయి, 10 మొక్కలు తీసుకుందామని ప్లాన్ చేస్తే ఇక ప్రస్తుతానికి అయితే నాకు 800 రూపాయలకు 10 మొక్కలు తీసుకొని పోతానా. తీసుకపోవడం మాత్రం చాలా ఇబ్బంది అయ్యేటట్టున్నది. మొత్తానికి అయితే తీసుకొచ్చినాం. 35 కిలోమీటర్ల నుండి ఈ మొక్కలు తీసుకొచ్చినాం కానీ చచ్చిపోయినాం. ఈ ప్రస్తుతం ఇంతకుముందు నేను తీసుకున్నప్పుడు నాకు వేరే మొక్కలు అయితే కవర్లో ఉన్న బాపతి వేరే మొక్కలు అయితే కొన్ని హైబ్రిడ్ మొక్కలు సిల్వని బాపతి నాకు అప్పుడు 350 నుండి 400 రూపాయలు ఏమో పడింది. ఇంకా వేరే గంగాభవన్ అనే రకమైన మొక్కలు 250 పడవచ్చు, బహుశా 250 నుండి 300 రూపాయలు ఏమో పడ్డది. నాకు 150 అన్నాడు. కాకపోతే నేను మాత్రం దీన్ని ఒక 85 రూపాయలకు ఒక మొక్క చొప్పున నేను తీసుకొచ్చిన. సరే, ఆయన దగ్గర వాటర్ సరిగ్గా లేక టెంక ఇట్లనే ఉంచేసరికి మీరు చూడండి ఏర్లు కూడా బయటకు వచ్చినాయి. ఈ వల్లిపోయిన మొక్కలు కూడా వస్తాయి. ఈ విధంగా మనం వాటర్ వేసే ప్రయత్నం చేస్తా, రేపు వీటిని నాటే ప్రయత్నం చేస్తా. కొంచెం మంచి సైజు ఉన్నాయి, కొన్ని అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి కాయలు టెంకలు అయితే. చూద్దాం. సరే, ఇట్లా పోయొద్దు, కాకపోతే వాటర్ ఏంటంటే నేను కలిపి వద్దాం అనుకున్నా కానీ నాకు అందుబాటులో ఏం దొరకట్లేదు. ఇవేమైనా కొంచెం చెదలు గిట్లా ఉంటాయి, ఫంగిసైడ్ నీళ్ళలో పెడితే ఏమవుతుందంటే ఏదైనా దీనికి చీడపీడలు ఏమైనా ఉంటే పోయే అవకాశాలు ఉంటాయి. ఈ మొక్కలు మీరు చూసారు కదా, ఇవి నేను 24 గంటలు అంటే మొన్న ఈవినింగ్ వేసిన, నిన్న ఈవినింగ్ తీసిన. ఈ ఫంగిసైడ్ కలిపిన నీళ్ళల్లో నేను వేసిన, ఎందుకంటే వేయకపోతుంది కానీ దీనిలో విపరీతమైన చీమలు, అదేవిధంగా చెదలు. ఆయన నేను తీసుకొచ్చిన కాడ ఏంటంటే ఎక్కువ వాటర్ పోయినట్టున్నది కాబట్టి చూడండి దీనిపైన అంతా చెదలు బట్టి ఊడిపోయింది చూడండి. ఇది భూమిలో పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో ఒక 24 గంటలు నేను ఈ ఫంగిసైడ్ నీళ్ళలో ఉంచిన. ఇది నిన్న సాయంత్రం తీసి పక్కకు పెట్టిన. ఇవి పెట్టే ప్రయత్నం చేస్తా. మళ్ళీ మళ్ళీ కాకుండా నేను నీళ్లు లేకుండా కొన్ని చోట్ల పెట్టినా మళ్ళీ తీసేసిన. అది కాకుండా ఇప్పుడు ఏదైనా ప్లాన్ చేసుకోవాలి, ఎందుకంటే 10 మొక్కలు ఊకే తీసి పెట్టాలంటే కాదు, వాటికి నీళ్ళు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా.
ఇది మనకు ఈ బాత్రూమ్ ఎడ్జ్ ఉన్నది కదా, ఆ ఎడ్జ్ నుండి మీరు అటు గమనించండి, ఇక స్ట్రేట్గా మనకు ఉంటుంది బార్డరు. గూస్బెర్రీ పప్పుసిరి అంటారు కదా, పప్పుసిరి మొక్క. అదేవిధంగా ఇక్కడ కొన్ని జామ మొక్కలు ఉన్నాయి. మనకి ఇటు వైర్లు కూడా ఉన్నాయి కాబట్టి అవి చిన్నగా ఉండే మొక్కలు నో ప్రాబ్లం. కాకపోతే మనకు ఇప్పుడు కంపల్సరీ పెట్టుకోవాలనుకుంటే వెనక సైడు అటు కూడా మనకు దగ్గర మరీ దగ్గర అయితే అటు ప్లాట్ వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఈ ప్లేస్లో మనం అది పెట్టే ప్రయత్నం చేస్తే ఈ ప్లేస్లో ఒక కొబ్బరి మొక్క పెట్టిందంటే ఇంకా అటు మొక్కన మనకి ఏదైనా పళ్ళ మొక్క పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. మధ్యలో మధ్యలో ఈ కొబ్బరి చెట్ల మధ్యలో వేరే ఏమైనా పళ్ళ మొక్కలు పెట్టే ప్రయత్నం చేస్తే ఈ వైర్లు ఉన్నాయి కాబట్టి వైర్లు కింది స్థాయిలోనే ఉన్నాయి కాబట్టి మనకు వాటికి కనీసం ఒక 4 మీటర్ల దూరంలో పెట్టే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ వరుసకి ఎట్లా చేసి పూల చెట్లు పళ్ళ చెట్లు ఉన్నాయి. ఇటు కూడా ఒక 5 కొబ్బరి మొక్కలు ఇటు పడతాయి. 5 ఫ్రంట్కి పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇది పోతమట్టి అయినా కానీ దీంట్లో పలుగురాయి ఉన్నది కాబట్టి మస్తు గట్టిగా ఉన్నది. ఇది చిన్న మొక్క అంటే అన్నీ సేమ్ కానీ, ఎందుకంటే ఇది ఇటు మట్టి మంచిగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఏనుకుంటుంది. కాకపోతే నేను ఇట్లా కొంచెం క్రాస్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ పైకి వైర్లతో ప్రాబ్లం ఉండకుండా, అదేవిధంగా ఇటు కూడా కొంచెం ప్రాబ్లం ఉండకుండా కొంచెం క్రాస్ పెడుతున్నా. ఇవి ఇటు వంపు ప్లేస్ మొక్కనే. ఓకే, ఈ విధంగా పెడితే కొంచెం చెట్టు కూడా కొంచెం పెరిగిన తర్వాత కొంచెం ఇట్లా క్రాస్ వస్తుంది. ఎందుకంటే నేను ఇదే విధంగా నేను పెరిగిన మొక్కలు చూసినా కదా, కొంచెం క్రాస్ పెట్టుకుంటే కొంత మొదలు ఇక్కడ ఉంటుంది కానీ పైకి టాప్ మాత్రం కొంచెం దూరం ఉంటుంది. ఒక మాత్రం కొంచెం ఇగో ఇక్కడ చూడండి, పోత మట్టే కానీ ఎంత గట్టిగా ఉన్నదంటే. ఇప్పుడు మనకు అటు చూడండి, అటు 5 మొక్కలు పట్టినాయి. ఇంకా మిగతా ఇంకొక మొక్క పడుతుంది కానీ అక్కడ లైన్కు దగ్గర ఉన్నది కాబట్టి అటు ఒక మొక్క పెట్టలేదు. ఇటు చూసుకున్నట్టయితే ఇటు వైర్లకు చాలా దూరం ఉన్నది, ఎందుకంటే కొబ్బరి మొక్కలు ఎడ్జిలకు పెట్టుకుంటేనే బాగుంటుంది. మరి మధ్యలో పెట్టుకుంటే ఏమవుతుందంటే బాగుండదు, మళ్ళీ గ్రౌండ్ కూడా అంటే మనకు ఇంటి ఆవరణ కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది. ఈ మధ్యలో మధ్యలో వేరే అక్కడ పెట్టుకున్నటువంటి మొక్కలకైతే 5 మీటర్లకు ఒకటి నేను పెట్టిన, ఆ మధ్యలో మధ్యలో ఏదైనా పండ్ల మొక్కలు పెట్టచ్చు. కాకపోతే ఇటు చివరికి మీరు చూడండి, మన పోల్ ఉన్నది కదా, ఆ పోల్ దగ్గర ఖాళీ ప్లేస్ ఉన్నది కదా, అక్కడ ఒకవేళ ఇవే మొక్కలు పెడితే బాగా హైట్ అయితే లైన్కి తాకుతాయి కాబట్టి ఆ ప్లేస్ వదిలిపెట్టిన. అటు 5 మొక్కలు పెట్టినా, ఇటు 4 మొక్కలు దగ్గర దగ్గర పెడతా, ఎందుకంటే మధ్యలో పండ్ల మొక్కలు పెట్టాల్సిన అవసరం లేదు. దగ్గర దగ్గర 4 మొక్కలు పెడతా, ఒక మొక్క మాత్రం అటు పెట్టే ప్రయత్నం చేస్తా. అందులో భాగంగా ఫ్రంట్ సైడ్ పెడుతున్నా నేను. ఇక్కడ మనకు లైన్ ఏం లేదు కాబట్టి స్ట్రేట్గా పెడుతున్నా. లైన్ ఉంటేనేమో కొంచెం క్రాస్ చేసి పెడితే బాగుంటుంది. ఇటు మన దగ్గర ఇక్కడ లైన్ దగ్గర లేదు కాబట్టి స్ట్రేట్గా పెట్టినా ఈ మొక్క. ఇక్కడ కూడా పెడతా. చెత్త బాగున్నది. ఈ ఎర్రమట్టి ఏంటంటే ఈ వాటర్ లేకపోతే ఎంత గట్టిగా ఉంటుందో, ఒకవేళ వాటర్ కనుక ఉంటే చెట్టు తొందరగా పికప్ అవుతుంది. ఇక ప్రస్తుతానికి చూడండి, ఇది రాయి మొత్తం గుండు, పెద్ద గుండ్లు ఉంటాయి కదా ఇక్కడ. ఇది ఏనగుండు, ఇదో పెద్ద మొద్దు. ఇక పారేస్తే మనకు పారబట్టట్లేదని చెప్పి చేతితో తీస్తున్నా. కాకపోతే ఇందులో మాత్రం టెంక కొంచెం ఏరు పోయేటట్టుంటే రాళ్ళన్నా సెట్ అవుతుందా లేదా చూడాలి. కొంచెం ఇట్లా క్రాస్ పెడతాను, ఎందుకంటే ఇది వైర్లకు దగ్గర ఉన్నది. ఆ లోపల మనకు కట్టే ఆ మొద్దు ఉన్నది కదా, అది తవ్వితే ఏమవుతుందంటే ఊసేస్తుంది, అంటే ఇట్లా ఊసేస్తుంది. అది ఎట్లా చేసి అది కొంతవరకు ఈ చెట్టు సెట్ అయ్యేసరికి నీళ్లు పడతాయి కాబట్టి అది ఆల్రెడీ చెదలు పట్టిపోతుంది, నో ప్రాబ్లం. కానీ ఇటు ఒక్క రాయి ఉన్నది కానీ పర్లేదు, ఇది 2-3 ఫీట్ల మట్టి ఉంటుంది కాబట్టి ఏం కాదు, సెట్ అవుతుంది. 4 మొక్కలు పెట్టినా మధ్యలో మధ్యలో మనకు పండ్ల మొక్క ఏం పట్టదు, ఎందుకంటే దగ్గర దగ్గర పెట్టినా. ఓకే, ప్రస్తుతానికి మన మొక్కలు పెట్టడం అయిపోయింది. 10 మొక్కలు పెట్టడం జరిగింది. మీరు చూసినట్టయితే అర్థమవుతుంది. ఇటు 2 మొక్కలు ఇటు ఇంటికి బ్యాక్ సైడ్ పెట్టిన. అదేవిధంగా ఇటు 4 మొక్కలు లెఫ్ట్ సైడు. ఫ్రంట్కి వచ్చేసి మీరు చూసినట్టయితే దూరంగా అవుపడుతున్నాయి కదా, అటు 4 మొక్కలు పెట్టినా. మొత్తం డిఫరెంట్ ఏదైనా పండ్ల మొక్కలు పెట్టుకునే ప్రయత్నం చేయాలి. కానీ కాకపోతే ఇవి పెట్టినా కంపల్సరీ నీళ్ళ కోసం మాత్రం చేయాలి. ఎందుకంటే నీళ్ళకు మాత్రం పైపు లేకపోతే మళ్ళీ మొదటికి వచ్చినట్టే. చూసింది కదా డ్రిప్ పైపు. ఈ డ్రిప్ పైప్ ఏంటంటే మనకు ఒక ఫీటు ఫీట్న్నరకు ఒక హోల్ ఉంటుందని చెప్పిళ్ళు. ముందు నా గ్రౌండ్లో ఉన్నటువంటి ఆ పైపులు నేను వేసిన కదా, అప్పుడు నేను వీడియో తీయలేదు కాబట్టి ఇప్పుడు ఎట్లా వేసి వేయాలి కాబట్టి ఆ గ్రౌండ్లో వేసింది అదే. కాకపోతే ఇది మాత్రం కొత్త పైపు. నేను ఇంతకుముందు గ్రౌండ్లో వేసిన దగ్గర కొన్ని కొన్ని పైపులు బాగా కొంచెం డ్యామేజ్ ఉన్నాయి, అవి కూడా మనం మార్చుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇంపార్టెంట్ అయితే ఇప్పుడు మనం మొక్కలు పెట్టిన దగ్గర అయితే ఇవి వేస్తా. వా చూడండి, ఇది స్ట్రాంగ్ ఉంది పైపు. ఇక్కడ హోలు, ఇక్కడ హోల్, అంటే ఫీట్ నరకు ఒక హోల్ ఇచ్చిండు. ఫీట్ నరకు ఒక హోలు. ఇట్లా పైప్స్ మచ్చ పడకుండా ఉండాలి. టైట్ ఉంది. అవపడా?
ఉమ్.
ఓకేనా?
ఆగు. గుంజుకో.
నేను ఇగో మనకి ఇంపార్టెంట్, నేను ఇంతకుముందు ఈ నా మొక్కలకు నీళ్ళు ఏ విధంగా సెట్ చేసిన అనేది మీకు చూపిస్తానన్నా. ఇప్పుడు ఇది పైపు 1 ఇంచ్ పైప్ అంటారు కదా, దీనికి ఈ విధంగా కనెక్షన్ ఇచ్చిన. సరే నేను అవి చూపించే ప్రయత్నం చేస్తా. ఇది కావాలంటే ఈ పైప్ నుండి మనకు రావాలంటే 2 వాచర్లు, అదేవిధంగా ఇగో ఇది సింగిల్ ఉన్నది కదా, ఇటు డబుల్ ఉన్నది. ఇది డ్రిప్ పైప్ కత్తది. ఈ వాచర్లో మనం దీనిలో పెట్టిన తర్వాత ఈ విధంగా డ్రిప్ పైప్ పెట్టుకోవచ్చు. ఇది ఓకే, ఇది ఒకటి, ఇవి రెండు ఓకే.
అదేవిధంగా మళ్ళీ మనకు ఇది చూసుకున్నట్టయితే ట్యాప్లు ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను రెండు ఇస్తున్నా ఇటు. సో ప్రస్తుతానికి చీకటి అవుతుందనే ఉద్దేశంతో నేను కొంచెం హడావిడిగా చేస్తాను, ఎందుకంటే రేపు మళ్ళీ నాకు వర్క్ ఉన్నది, ఇవన్నీ చేయాలనేది ఆలోచన. సరే, ఏదేమైనా ఈ వర్క్ కొంచెం కఠినంగానే ఉంటుంది కాబట్టి ఓకే. రైతులు మామూలుగా మనం పంట పొలాల్లో వాడుకునేటప్పుడు మన తెల్ల పైపు ఉంటుంది కాబట్టి దానికి ఈజీగా పడుతుంది, కానీ ఇలాంటి నల్ల పైపు మాత్రం చాలా కష్టమవుతుంది. అందుకోసమే నేను ఇగో ఈ విధంగా మనం ఇది ఆల్మోస్ట్ ఆల్రెడీ పోయింది, కాకపోతే లోపల రబ్బర్ లాగా ఉంటుంది కాబట్టి ఇది కష్టమవుతుంది. మనం ఎట్లా పడితే అట్లా హోల్ పెడితే ఏమవుతుంది అంటే మనకు ఈ వాచర్లు కరెక్ట్ సెట్ కాదన్నట్టు, మళ్ళీ లూజ్ అయిందంటే వాటర్ పోతుంది, అదేవిధంగా మనకు ప్రాబ్లం అవుతుంది. అందుకోసం నేను ఇది మాత్రమే మనం యూజ్ చేయాలి, దీని సైజు వరకే ఉంటుంది అన్నట్టు అది. ఓకే, ఇది ఇంతవరకు వచ్చింది, ఆల్రెడీ వచ్చింది, చూద్దాం చూడండి. ఓకే, ఇదొకటి అయింది. ఓకే, రెండో హోల్ కూడా పడ్డట్టే, కాకపోతే పడ్డ తర్వాతనైనా కానీ ఇది తొందరపడి ఇట్లాంటివి మనం చేసేటప్పుడు కాపడం కానీ ఏదైనా చేస్తే మాత్రం గ్రిప్ ఉండదు కాబట్టి ఖాళీ చేతితోనే తప్పదు, హార్డ్ ఉంటుంది. ఓకే, ఈ విధంగా చేసిన తర్వాత చూడండి, ఇక మనకు ఇది వాచర్ లీక్ కాకుండా ఇట్లా కాదా, ఇంత తిప్పేసి ఇది కొంచెం ఓకే చూడండి, టైట్ పడిపోయింది అంతే, ఇక ఫిక్స్ అయింది ఆటోమేటిక్గా. Okay, same the same time ఇది సింగిల్ ముఖాన వాచర్ పెట్టేసి ఇది కాకపోతే కటింగ్ ప్లేయర్ అంటే ఏదైనా కొంచెం మనకు చేతికి అనేది కొంచెం పట్టు ఉండదు కాబట్టి ఇట్లా పెడితే ఓకే. Okay done. Tap ఒకటి మనం కట్ చేయడం జరిగింది కదా. ఇగో మరీ బాగా లూజ్గా ఆపకుండా కొంచెం మామూలుగానే వస్తే టైట్ ఉంటుంది, కానీ ఏదేమైనా కానీ ఈ ఫుల్ ఫిక్స్గా మొత్తం పోవాలంటే ఇగో ఓకే, ఇగో థ్రెడ్డింగ్ మొత్తం పోవాలి. ఇట్లా థ్రెడ్డింగ్ పోకుండా మనం ఏం చేస్తామంటే ఇక్కడ వరకే పచ్చిగా మామూలుగా ప్లెయిన్గా అంటే మనం ఎటువంటి వేడి చేయకుండా వస్తే ఏమైతే అంటే ఒక్క థ్రెడ్డింగ్ ఎక్కుతుంది. ఎప్పుడైనా ఒకవేళ అన్ని ట్యాప్లు బంద్ చేసి ఉంటే పొరపాట్ల ఇది వచ్చిందంటే ఇది దూసిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనకు కొంచెం అదే విధంగా దీన్ని కూడా పెడతా. ఓకే, ఫిక్స్ ఓకే ఓకే సేమ్. ఇది వాటర్ విషయంకి వస్తే ఒక్కసారి మనం కష్టపడి ఇట్లాంటివి చేసుకున్నామంటే ఇక ప్రతిసారి మనం నీళ్ళు పోసుడు అదంతా పెద్ద రిస్క్ ఉండదు. అందుకోసం నేను ఈ ప్లాన్ చేసుకుంటున్నా. కష్టం అవుతుంది కానీ ఆటోమేటిక్గా కొంతసేపట్లో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే చల్లారిపోతుంది. ఓకే, ఓకే, మనం ట్యాప్లు ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. పోయినప్పుడు ఏమవుతుందంటే మనం పైపు ఈ విధంగా పెట్టినాం అనుకో, ఇక్కడ ఏమవుతుంది మనకు ఈ విధంగా పెట్టినప్పుడు అప్పుడప్పుడు ఇట్లా మలక పడ్డదంటే నీళ్ళు పోవు. ఇక ట్యాప్ లేకుండా ట్యాప్ వేసినట్టు అవుతుంది, నీళ్ళు పోవు. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఓకే డన్, ఇటు చూడాలి కాబట్టి ఓకే, అదేవిధంగా ఓకే వెరీ గుడ్, బాగా అయింది. ఓకే, ఈ విధంగా పెడితే మనకి ఏమవుతుందంటే ఈ వచ్చే వాటరు ఈజీగా మనం ఆన్ ఆఫ్ పెట్టుకున్నాము. Okay done. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇట్లా మలగకుండా స్ట్రేట్గా ఉంటుంది, బాగుంటుంది అన్నట్టు. సూపర్ ఇది. ఓకే డన్, బాగానే వచ్చింది. ఇక మనకు ఈ విధంగా మనకు అవసరం ఉన్న వరకు ట్యాప్ అనేది ఫిట్ చేయడం జరిగింది. వచ్చినటువంటి రెండు ట్యాప్లు పెట్టినాం కదా, ఆ రెండు ట్యాప్లకు ఇక్కడ మనకు అనుకూలంగా ఎక్కడికైతే మనం ఏ ట్యాప్ ఏది ఇస్తామో చూసుకొని ఈ విధంగా ఓకే డన్. ఓకే సందు ఓకే, కంప్లీట్గా అన్నీ అయితే మనం జాయింట్లు అయితే మనం అనుకూలంగా ఇచ్చినాము. ఇప్పుడు నేను ఆ వాటర్ నల్లొస్తుంది, వాటర్ పెట్టే ప్రయత్నం చేస్తా. మనం అనుకూలంగా వస్తాయా లేదా చూద్దాం. ఒకవేళ సక్సెస్ అయిందనుకో మనకు నో ప్రాబ్లం. కొత్త డ్రిప్ పైప్ అయితే వేసినాం, చూద్దాం. ఇక్కడ అసలు యాక్చువల్లీ ఇవి నేను చూడండి చిన్నగా కనిపిస్తున్నాయి, చూసిందా వాటర్ నీళ్ళు పడుతున్నాయి, పోలేస్తున్నారు.
నీళ్ళు పడుతున్నాయి కింద.
రండి దగ్గర రండి చూడండి, రండి ఒకసారి లైట్ ఇది ఉందా? ఇగో నేను ఇగో ఓకేనా, వాటర్ వచ్చినాయి, వచ్చేసినాయి. వాటర్ లేకనే ఇంతవరకు ఈ చెట్లు ఎండిపోయినాయి. చూడండి మళ్ళీ ఇదిగో ఈ వాటర్ సరిపోద్ది ఇది. ఈ పదను ఈ మొక్కలు పెద్దగైన తర్వాత బాగుంటుంది. ఓకే, ఓకే అండి, ఇది వీడియో. ఈరోజు కంప్లీట్గా నా దగ్గర ఉన్నటువంటి మొక్కలకు నేను ఇదే విధంగా డ్రిప్ పైప్ అనేది నేను పరుచుకోవడం జరిగింది. కొత్త డ్రిప్ పైప్ తీసుకొచ్చి ఇప్పుడు ఈ గ్రౌండ్లో వేయడం జరిగింది. ఇదే విధంగా నేను కొన్ని మొక్కలు అయితే దీన్ని ఇంతకుముందు పెట్టిన కొంచెం వాటర్ పరిస్థితి నాకు కొంచెం లేకపోయేసరికి, సౌకర్యం లేకపోయేసరికి ఆ మొక్కలని మొత్తం డ్యామేజ్ అవుతాయనే ఉద్దేశంతో వేరే ప్లేస్కి తీసుకుపోయి మళ్ళీ ఆడబెట్టిన. కొన్ని ఆల్రెడీ మొక్కలు చనిపోయినాయి. ఏదేమైనా ఇప్పుడు ఈ రోజు పెట్టినటువంటి 10 మొక్కలకు మనం ఈ విధంగా డ్రిప్పర్లు అనేది మనం ఫిట్ చేయడం జరిగింది. ఈ పైపు కాకపోతే డ్రిప్పు మనం డ్రిప్పర్లు వేసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతానికి అయితే నేను హోల్స్ వేసినా సరిపోతుంది. హోల్స్ అయితే కొంచెం నీళ్ళు స్పీడ్గానే వస్తాయి మనకి, ఎందుకంటే మోటార్ కాదు కాబట్టి, వ్యవసాయం కాదు కాబట్టి కంటిన్యూగా మనం ఒక గంట 2 గంటలు పెట్టాం కదా, మనకు వచ్చేదే 5-10 నిమిషాలు కాబట్టి ఈ స్పీడ్ సరిపోతుంది. ఈ మొక్కలు అనేది కొంచెం పెద్దగా అయిన తర్వాత అవసరం అనుకుంటే మనం అదనంగా వేసుకోవచ్చు. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you. కానీ ఇలా పైసా వసూలు వర్క్ ఎక్కువైంది. ఓకే అమ్మా మమ్మీ, thank you.